నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, కుమారులతో పాటు కుమార్తెలు కూడా తల్లిదండ్రులు ఉద్యోగం చేస్తూ మరణిస్తే కారుణ్య నియామకాలకు అర్హులవుతారా? సో రీసెంట్గా ఇదే అంశం మీద విజయవాడ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. రెండు వేల పదమూడవ సంవత్సరంలో స్వీపర్ ఉద్యోగం చేస్తున్నటువంటి తండ్రి అకస్మాత్తుగా మరణించినాడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలే. ఆ కుమార్తెలిద్దరికీ వివాహం అయిపోయినది. అయితే ఆ కుమార్తెలు కూడా కొంత చదువుకున్నారు. వారు కారుణ్య నియామకాల కింద ఉద్యోగం కావాలని అప్లికేషన్ పెట్టుకుంటే వారి యొక్క నాన్నగారు ఏ డిపార్ట్మెంట్లో అయితే ఉద్యోగం చేశారో ఆ డిపార్ట్మెంట్ వారు కూతుర్లకు కారుణ్య నియామకాల కింద ఉద్యోగము ఇవ్వము అని చెప్పి తిరస్కరణ చేశారు. ఆ కూతురికి భర్త చనిపోయి అయినా ఉండాలి, లేదా విడాకులు పొంది అయినా ఉండాలి. ఆ సందర్భంలోనే వారికి మేము ఉద్యోగం ఇస్తాము అని చెప్పి వారు వారి యొక్క అప్లికేషన్ని తిరస్కరణ చేశారు. దాంతో వారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసుకున్నారు. దీని మీద విచారణ జరిపినటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. తల్లిదండ్రులకు జన్మించినటువంటి కుమారులు కుమార్తెలు తేడా లేకుండా అందరూ సమానమే. కుమారులకు ఏ రకమైనటువంటి బాధ్యతలు హక్కులు ఉంటాయో అలాగే కూతుర్లకు కూడా అవే బాధ్యతలు హక్కులు కూడా రక్త సంబంధం ద్వారానే సంక్రమిస్తాయి అని తెలియపరుస్తూ, చనిపోయిన వ్యక్తి యొక్క భార్య తల్లి ఆమె యొక్క బాగోగులను వారి కూతుర్లే చూసుకుంటున్నారు కాబట్టి ఆమెను సంరక్షణ చేసే బాధ్యత కూతుర్లదే కాబట్టి ఆ కారుణ్య నియామకాలకు ఆ కూతుర్లు అర్హులే అని చెప్పి తీర్పునివ్వడం జరిగింది. సో కొన్ని కుటుంబాలలో తండ్రి లేకపోతే తల్లి ఉద్యోగం చేస్తూ మరణించిన సందర్భాలలో కుమారుడు విదేశాల్లో ఉన్నా లేకపోతే కుమారుడు వేరే ఉద్యోగం చేస్తున్నా ఆ తల్లి కూతుర్ల మీదనే ఆధారపడే సందర్భం ఏర్పడినప్పుడు ఆ కూతుర్లు కూడా కారుణ్య నియామకాల కింద ఉద్యోగం పొందవచ్చు అని చెప్పి ఇందులో సారాంశం ఉంది. సో ఈ తీర్పును ఆధారంగా చేసుకొని మీకు ఎవరికైనా నష్టం ఉంటే, మీరు బాధితులై ఉంటే మీరు కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసుకొని న్యాయం పొందే అవకాశం మీకు ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.